ఆ తర్వాత గృహస్థాశ్రమంలో ప్రవేశించి పాతికేళ్ల పాటు సమస్త భోగాలు అనుభవించమని చెప్పారు. ఆ భోగాలకు అవసరమైనటువంటి శృంగార సంబంధమైన భంగిమలు వివరిస్తూ ఎనభై నాలుగు భంగిమలు వివరిస్తూ వాత్స్యాయన కామసూత్రాలు రచించిన ఏకైక జాతి అభ్యుదయ జాతి భారత జాతి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఎనభై నాలుగు భంగిమలు శృంగార భంగిమలతో వర్ణించి రచించిన వాత్స్యాయన కామసూత్రాలు రచించి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి వాత్స్యాయనుడు ఆ జన్మ బ్రహ్మచారమ్మ. ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఆయనకి స్త్రీ స్పర్శ తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. ఆయన కామసూత్రాలు రచించాడు. అది నా భారతదేశం, అది నా భారతదేశం. యోగ దృష్టి, యోగ దృష్టి. భోగాలు అనుభవించొద్దని ఎవరూ చెప్పలేదని గృహస్థాశ్రమంలో సమస్త భోగాలు అనుభవించమన్న, కానీ భార్యతోనే, భర్తతోనే. ఎందుకు వేరే చూపు వస్తుంది అసలు? వేరే మాట ఎందుకు వస్తుంది? శీలం అనేదాన్ని, లైంగిక ప్రవృత్తి అనేదాన్ని ధర్మం అనే పట్టిక నుంచి ఎందుకు తప్పించాం మనం? ఇవాళ దాని గురించి ఎందుకు మాట్లాడుకోవడంలా? ఆ శీలం అనేది ఊరికే ఏమీ పనికిరాని విషయం అయిపోయింది, దాని గురించి మాట్లాడతారు ఏమిటండి? శీలము, పాతివృత్యము ఇవి నిఘంటువుల్లో అపవిత్ర పదాలు. ఇవి పాతివృత్యం మరీ నేరమైన మాట, అసలు ఇది పనికే రాదు అసలు. ఇప్పుడు అంత నేరం ఏం చేశారు అనసూయ, అరుంధతి? ఇప్పుడు అంతకంటే గొప్ప పనులు ఏం చేస్తున్నారో తెలియదు. ఆ మాటలు మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చిందని ఇవాళ విద్యా వ్యవస్థ మొత్తం ప్ర సమాజ వ్యవస్థ రుజువు చేస్తుంది. మళ్ళీ మాట్లాడుకోవాలి, మళ్ళీ మాట్లాడుకోవాలి, తప్పదని. లేకపోతే సమాజం నిలబడదు. ఇంకా తల్లి పిల్లని చంపేసి, పిల్ల తల్లిని చంపేసి ఆ వ్యవస్థలో చూస్తాం మనం, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు. అందుకే ఏ భోగాలకి, ఏ లైంగిక భోగాలు సహా వేటికి మన సంస్కృతి అభ్యంతరం చెప్పారు. పైగా ప్రోత్సహించింది. యవ్వనే విషయేషణం, యవ్వనంలో అనుభవించవయ్యా బాబు, ఎవరు వద్దన్నారండి. కానీ దానికి ఒక పరిమితి ఉంది కదా. యాభై ఏళ్ళు దాటే వెంటనే వార్ధకే మునివృత్తినాం, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కూడా దాటే అంటే ఇక వార్ధక్యం వస్తుంది క్రమంగా. ఇంకా యాభై ఏళ్ళు దాటాక పుట్టినరోజున యాభై రెండు వచ్చింది, యాభై ఆరు వచ్చింది అనకూడదు. యాభై ఆరు వెళ్ళే ఏం చేసుకోవాలి, వెళ్ళే ఏం చేసుకోవాలి, పుట్టిన వచ్చింది ఇంకేం వస్తాయి, ఇంక మృత్యు వస్తుంది. ఇంకా యాభై ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ వచ్చింది, ఇంక రావడం కాదు, ఇక్కడ మైనస్ కౌంటర్ డౌన్ మొదలు పెట్టాలి. ఎనభై డెబ్బై రెండు ఏళ్ళు పూర్ణాయుర్దాయం భారతీయ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం డెబ్బై రెండు ఏళ్ళు పూర్ణాయుర్దాయం. ఎందుకంటే శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి, వెయ్యి నాడులకు ఒక్క సంవత్సరం లెక్క జంజు శాస్త్రం ప్రకారం. అందుకని డెబ్బై రెండు ఏళ్ళు పూర్ణాయుర్దాయం. జాతకంలో పూర్ణాయుర్దాయం అన్నారంటే వంద కాదు, డెబ్బై రెండు. డెబ్బై రెండు ఏళ్ల కంటే ఎక్కువ బతికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎల్ఐసి బోనస్ ఇచ్చినట్టు లెక్క వాళ్ళకి.